నిర్మాత చావాలా బతకాలా? పది మంది కావాల్సిన చోట ఇరవై మంది వస్తామని చెప్పి మీ కార్మికులు అనరా? అలా డిమాండ్ చేయరా? అది అబద్ధమా నిర్మాతలు చెప్పేది?
ఎవరు డిమాండ్ చేశారు? ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు? మేము సీరియస్గానే తీసుకుంటాం, మేము సీరియస్ యాక్షన్ తీసుకుంటాం.
నైపుణ్యం ఉన్న కార్మికుడు రావాలంటే రానివ్వట్లేదు ఫెడరేషన్. ఈ రోజు యూనియన్ రానివ్వట్లేదు. వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు వసూలు చేసి ఈ రోజు కార్డు తీసుకుంటేనే లోపలికి రావాల్సి వస్తుంది అనేది అదొక ప్రధానమైన ఆరోపణ. మీ సమాధానం ఏంటి?
ఇరవై నాలుగు కార్మిక సంఘాల యొక్క అడ్రస్లు, ఫోన్ నెంబర్లు ఇస్తాను. మీరు పర్సనల్గా ఇంటర్వ్యూలు అందరూ తీసుకోండి. అక్కడ మాట్లాడుతుంది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి.
ఎవరైతే కార్మికులు ఉంటారో యూనియన్ల వారీగా వాళ్ళ కష్టాలు జనాల ముందు ఉంచింది. నిర్మాతల వర్షన్ కూడా మేము వినిపించాం దీనికి సంబంధించి. మీరు ఇప్పటికిప్పుడు ఫెడరేషన్ సమ్మె విరమించాలంటే ఎలా చేస్తే ఈరోజు సమ్మె విరమిస్తుంది ఫెడరేషన్? నిర్మాతలకు మీరు సూటిగా చెప్పాలంటే ఏం చెప్పబోతున్నారు?
సూటిగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఇది సమ్మె కాదండి.
తెలుగు సినీ ఇండస్ట్రీలో కార్మికుల సమ్మె ఎప్పుడు ముగుస్తుంది? అయితే ఒక కొలిక్కి వచ్చింది, మంత్రి జోక్యం తర్వాత చర్చలు జరుగుతున్నాయి, ఇవాళ రేపు క్లోజ్ అవుతుంది సమ్మె అనుకున్న సమయంలో ఒక్కసారిగా ఎక్కడ తేడా వచ్చిందో తెలియదు కానీ చర్చలు విఫలమయ్యాయి. మనం మాట్లాడదాం అసలు ఎందుకు చర్చలు విఫలమయ్యాయి అంటే, విఫలమయ్యాయంటే నా అర్థం ఏంటంటే ఇంకా ముగింపు కాలేదు సమ్మె అనేది నా అర్థం. ఎక్కడ ఏం తేడా వచ్చింది, కార్మికుల అభ్యంతరాలు ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు అనే విషయాలు మనం మాట్లాడదాం. మనతో పాటు ఫెడరేషన్ సెక్రటరీ అమిరాజ్ గారు ఉన్నారు. నమస్తే అండి అమిరాజ్ గారు.
నమస్తే.
అంటే చర్చలు దాదాపు క్లోజ్ అవుతాయని అంతా అనుకున్నారు, సమ్మె కూడా ముగుస్తుంది అనుకున్నారు. ఎలాంటి కండిషన్స్ పెడుతున్నారు నిర్మాతలు?
ఆ నాలుగేనండి working condition. Six to six call sheet ఉంది. ఆరు గంటలు ఉదయం ఆరు గంటలు, సాయంత్రం ఆరు గంటలు ఉంది. ఆరు గంటలు కాకుండా తొమ్మిది గంటల వరకు చేస్తే వన్ అండ్ హాఫ్ బేటా ఇస్తారండి. కాల్ షీట్కి వన్ అండ్ హాఫ్ బేటా పడుతుందండి. నైట్ సిక్స్ టు సిక్స్ మళ్ళీ ఎక్స్టెన్షన్. అట్లా నైట్ టూ వరకు చేస్తే రెండు కాల్ షీట్లు వస్తాయండి. ఆ సిక్స్ టు సిక్స్ని అవసరమైతే సిక్స్ టు సిక్స్ బై చేసుకుంటారు, లేదంటే నైన్ టు నైన్ చేయమని అడుగుతున్నారు. అట్లా నైన్ టు నైన్ చేస్తే ఈ కార్మికుడు వన్ అవర్ తేడాను ఈ హాఫ్ కాల్ షీట్ కోల్పోతారని మా అందరి అభిప్రాయం అండి. అంతే, అక్కడే చిన్న పట్టు ఉందండి. ఏదైతే మనం ఉదయం ఐదు గంటలకి ఆరు గంటలకు బయలుదేరి కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా సిక్స్ టు సిక్స్ చేస్తే ఒక బేటా వస్తుంది, సిక్స్ టు నైన్ చేస్తే వన్ అండ్ హాఫ్ వస్తుంది. నైన్ ఓ క్లాక్ అంటే ఎట్లయినా సెవెన్ కన్నా బయలుదేరాలండి. బయలుదేరితే కానీ షూటింగ్ జరగదు. సో హాఫ్ కాల్ షీట్ కోల్పోతున్నారన్న భావంతో మా కార్మికులు అందరూ కూడా ఉన్నారు.
ఇంకోటి ఏంటండి, ఇంకో ఇంకో నిబంధన ఏంటి? కాల్ షీట్ ఒకటి చెప్పారు, ఇంకేంటి?
హాలిడే అండి, హాలిడేస్. హాలిడేస్ అంటే ప్రతి వారం ప్రతి ఆదివారం డబుల్ కాల్ షీట్ ఉందండి ఇన్ని సంవత్సరాల నుంచి. అది మేము ఎవరైనా తీసేస్తున్నాము. ఎక్కడైతే ప్రతి నెల రెండో ఆదివారం షూటింగ్ జరిగితే పర్మిషన్ తీసుకుంటారండి. ఫెడరేషన్ పర్మిషన్ తీసుకుని పనిచేస్తారు మా వర్కర్స్ అంతా. దానికి మాత్రమే ఇస్తాం, మిగతా నేషనల్ హాలిడేస్ కానీ ఏమున్నా కూడా మేము ఇస్తాము. ఈ సండేస్ మూడు సండేలు తీసేయమన్నారండి, అదొకటి ఒప్పుకోలేదండి.
అట్లాగే రేషియో ఉందండి, ఫైటర్స్ డ్యాన్సర్స్ రేషియో. ఆ రేషియో ఏంటంటే చెన్నై హైదరాబాదు, ముంబై హైదరాబాదు, అట్లాగే ఇంకా ఏ రాష్ట్రాల నుంచి అయినా వారి వారి డ్యాన్స్ మాస్టర్స్ కానీ వారి వారి ఫైట్ మాస్టర్స్ కానీ తెచ్చుకుంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అని పూర్వం నుంచి ఉందండి. అది పూర్వం అంటే కొద్ది కొద్ది సంవత్సరాల ముందు నుంచి ఉంది. దాన్ని తీసేయమన్నారు, లాస్ట్ టైం తీస్తామని చెప్పారు. ఇది ఎందుకు అమలు చేయట్లేదు, అమలు చేయమని అడిగారండి. నాలుగు నిబంధనల్లో రేషియోలు మాట్లాడదామండి, కాన్ఫెడరేషన్తో మాట్లాడి చర్చించి చెప్దాం. ఈ సండేస్ అయ్యి మేము తీయలేమండి. Suppose nine to nine call sheet చేస్తే ఏంటి, సరే ఎంత పెంచుతారు అసలు మీరు? ఇవన్నీ మేము నాలుగు ఒప్పేసుకుంటాం, మీరు ఏం చెప్తారంటే చెప్పలేదండి, అడిగి చెప్తామని చెప్పారు. వన్ అవర్ వెయిట్ చేసామండి. నిన్న వన్ అవర్ అయిపోయింది, రాత్రి ఎనిమిది అయింది, ఇప్పుడు ఆరు అయింది, దాదాపు పదహారు పదిహేడు పద్దెనిమిది గంటలు అయిపోయింది కదా. ఇంకా టూ అవర్స్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది.
ఇప్పుడు మొదటి నుంచి అమిరాజ్ గారు ఫెడరేషన్ డిమాండ్ చేస్తున్నది ఒకటి, అందరికీ సమానంగా పెంచండి అని కార్మికులు ఫెడరేషన్ అడుగుతుంది. నిర్మాతల అభ్యంతరం ఏంటి? ఎందుకు సమానంగా పెంచమని వాళ్ళు చెప్తున్నారు?
ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు ఉన్న వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్, అట్లాగే ఆ పైన ఉన్న వాళ్ళకి మేము పెంచాం. ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు ఉన్న వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ వన్ ఇయర్ పెంచి వచ్చే రెండు సంవత్సరాలకి రాబోయే మూడు సంవత్సరాలు పెంచాల్సింది next year five next year five అని చెప్పారు. దాంట్లో మూడు ముఖ్యంగా డాన్సర్స్, ఫైటర్స్, టెక్నీషియన్ యూనియన్ అంటారు, కెమెరా డిపార్ట్మెంట్. ఆ టెక్నీషియన్ యూనియన్ ఏంటంటే వారు తొమ్మిది వేల రెండు వందలు ఉంటుంది ముగ్గురికి కలిసి. ఇవి హై ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పదిహేను వందలు రెండు వేలు క్రాస్ అయ్యి ఉన్న మూడు ఉన్నాయి కాబట్టి మేము అంటే మేము ఒప్పుకోలేదు, ఫ్యామిలీని విడదీసినట్టు అవుతుందని ఆ రోజు ఒప్పుకోలేదండి. వారికి కూడా అదే పెంచమని అడిగాము. కొంచెం ఏదైనా ఒక హాఫ్ పర్సెంట్ వన్ పర్సెంట్ తగ్గించమన్నాం. అవి మేము చెప్తామండి, అంతకంటే కిందకి తగ్గించాలని అనుకున్నారు. బట్ నిన్న అసలు ఆ టాపిక్స్ రాలేదండి. యూనివర్సల్గా మీరు ఆ నాలుగు కండిషన్స్ ఒప్పుకుంటేనే మేము మాట్లాడతాం చాలా గట్టిగా చెప్పారండి. అట్లాగే మేము ఒప్పుకుంటే మీరు ఏమిస్తారని లాస్ట్లో అడిగామండి. అప్పుడు ప్రొడ్యూసర్స్ అందరూ వెళ్ళిపోయారు. అన్నీ
ఇది ఎలా ఉంటే ఈ కండిషన్స్ మీరు ఒప్పుకుంటే ఎప్పటిలోపు వాళ్ళు ఏమైనా ఒక నిర్ణయం చెప్పారా? పెంచే విషయం అంటే మీరు ముప్పై శాతం అడిగారు, వాళ్ళు పదిహేను శాతం పెంచుతారు అన్నట్టుగా వార్తలు వచ్చాయి. అది పదిహేను శాతానికే ఇంకా ఆగిపోతుందా? ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ పదిహేను శాతానికే ఆగిపోతే ఏం చేయబోతుంది ఫెడరేషన్ ఏంటి?
పదిహేను శాతం ఐదు శాతం ఐదు శాతం ఇస్తారంటే మిగతా మూడు కార్మిక సంఘాలకి ఇమ్మన్నామండి. అక్కడ బ్రేక్ అయింది. ఇప్పుడు ఆ రెండు ఒప్పుకుంటేనే మేము ఇస్తామంటున్నారండి. ఎట్లా ఈ మూడు చిక్కుముడి వెళ్ళాలంటే ఆదివారాలు పన్నెండు డబల్ వేతనం ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుందండి. Nine to nine one and half పాత పద్ధతి ఏది ఉందో అది ఇస్తే సానుకూలంగా హ్యాపీగా కొంచెం పర్సంటేజ్ విధానంలో వారు అటు ఇటు చేసినా కూడా ముందుకు వెళ్ళిపోతుందండి. అట్లా కానీ లేదు మనం ముందుకి ఈ కండిషన్స్ మీరు ఒప్పుకుంటేనే మనం చేస్తామని చెప్పడం జరిగితే ఈ రెండు మూడు రోజులు హాలిడేస్ ఉన్నాయండి. అయిన తర్వాత మా కార్యాచరణ ఏంటనేది మేము చెప్పగలుగుతాం. మా లీడర్స్ అందరితో మాట్లాడి
అంటే అంటే ఇదే తరహాగా ఇంకా దీన్ని సాగదీద్దామని చూస్తే మాత్రం టీవీ సీరియల్లో మీ కార్యాచరణ మీరు ప్రకటిస్తారంటున్నారు.
డెఫినెట్గా అంతే కదండి. మరి ముందుకు వెళ్ళకపోతే మరి మేము ఇప్పుడు పర్మిషన్ అంటే మా పర్మిషన్స్ ఇవ్వాల్సిన పని లేదండి. మా ముప్పై పర్సెంట్ వేతనాలు ఇస్తున్న వాళ్ళకి ఆల్రెడీ పని చేస్తున్నామండి.
దీని మీద ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలని మేము ఒకటి అనుకున్నంటే అప్పుడు మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తాం.
సార్, నిజంగా మీరు కార్మికులందరికీ ఒక నాయకుడు, మీరు సెక్రటరీగా ఉన్నారు, వాళ్ళ సాధక బాధకాలు తెలుసు. నిర్మాతలు కూడా ఈ ఎంటైర్ ఇష్యూ నిర్మాతలు కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము చావాలా బతకాలా, మీరేంటి మీరు సెక్రటరీగా చెప్పండి, నిర్మాత చావాలా బతకాలా?
ఎప్పుడూ నిర్మాత ఒక తండ్రి స్థానంలో ఉంటారండి, దర్శకుడు ఒక తల్లి స్థానంలో ఉంటారు. మేమందరం బిడ్డలు. అది నిర్మాతల వయసు అవన్నీ సంబంధం. ఇది ఒక ఫ్యామిలీ అండి. ఈ ఫ్యామిలీలో వారు పనిస్తారు. ఆ పనికి సంబంధించిన వేతనాలు ప్రతి మూడు సంవత్సరాలకి పెరుగుతాయండి. ఆ పెంచిన దాంట్లో శాతం ఏదైనా ఉందో, పరిస్థితులు బాగలేదు అనేది క్లియర్గా వేరే చాలా క్లియర్గా మేము మీటింగ్స్లో చెప్తున్నాం, మీకు చెప్తున్నాం, మాకు అందరికీ తెలిసిన మ్యాటర్. కొంచెం అటు ఇటుగా వెళ్ళిపోవాలి తప్ప దీన్ని ముందుకు జరగకుండా చూసుకోకుండా ముందడుగు వేయాల్సిన చోట వెనకడుగు ఎందుకు వేశారు, ఎందుకు తగ్గారు వారికి తెలియాలని మాకు తెలియదు. దీన్ని దాదాపు మార్చి, ఏప్రిల్, మే, జూన్ చాలా మీటింగ్లో నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పాను. అప్పుడు క్లోజ్ చేసుకోవాల్సిన విషయం అండి. ఆ పరిస్థితి అలా ఉంటే వారు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉంటేనే మేము హ్యాపీగా ఉండగలుగుతాం అనేది చాలా క్లియర్.
అందరి నుంచి వినిపిస్తున్న ఒక మాట ఏంటంటే, నేరుగా ABP దేశం కూడా మిమ్మల్ని అడగదలుచుకోండి, ఎక్కువ మంది నిర్మాతలు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం ఏంటంటే, మేము ఒక చిన్న నిర్మాత స్థాయికి ఎదిగాము, ఒక షూటింగ్ చేయాలంటే ఒక రూమ్లో హీరో హీరోయిన్ మధ్య ఇంకో క్యారెక్టర్ మధ్య షూటింగ్ చేయాలంటే అక్కడ ఒక కెమెరామెన్ చాలు, అసిస్టెంట్ చాలంటే ఒప్పుకోరు, పది మంది ఉండాలంటారు, పది మంది అయితేనే పంపిస్తూ ఉంటారు. ఒక చోట ముప్పై మంది ఉండంటారు, నలభై మంది కావాల్సిన చోట వంద మంది అయితేనే ఒప్పుకుంటా ఉంటారు. ఏంటి ఇదేంటి ఇది? నిజంగా కార్మికులు దౌర్జన్యం దౌర్జన్యం చేస్తున్నారు కార్మికులు. ఒక మాటలో చెప్పాలంటే ఒక మాఫియా తయారైంది అని చెప్పి కూడా నిర్మాతలకు సంబంధించి ప్రధాన ఆరోపణ. మీ మీ సమాధానం ఏంటి? మీ సమాధానం ఏంటి?
చాలా తప్పు రూట్లో వెళ్ళిపోతుందండి. అది ఎవరు అలా చెప్పారో నేను మీడియా ముఖంగా వారికి తెలియజేసేది ఏంటంటే, ఒక లిస్టు ప్రకారం ఒక నలుగురు ఆర్టిస్టులతో షూటింగ్ చేస్తే ఒకలా ఉంటుంది. మీరు చెప్పినట్టుగా చెప్పినట్లుగా గదిలో షూటింగ్ చేస్తే రెండు లైట్లతోటి చేస్తారండి. మేము అరవై మందితో షూటింగ్ స్టార్ట్ చేసామండి. ఆ రోజు కార్మిక ఏమంటారు కేరళలు ఇవన్నీ లేవండి. మేము బిగినింగ్ వచ్చిన దాదాపు thirty five thirty six years ముందు ప్రొడక్షన్లో వెళ్ళినప్పుడు మేనేజర్గా అరవై మంది, ఎనభై మంది, హైయెస్ట్ వన్ ట్వంటీ ఇంకా ఎక్కువ పెద్ద క్రెయిన్లు అవన్నీ తెస్తే అప్పుడు అలా ఉండేదండి. ఈరోజు టెక్నాలజీ పెరిగిందండి. అలాగే పెద్ద సినిమాలు చేస్తున్నారండి, వారికి పని ఉంటుంది, ఎక్కువ వర్కర్స్తో పని ఉంటుందండి. మీరు చెప్పినట్లుగా ఒక గదిలో ఇద్దరితో షూటింగ్ చేస్తే వారికి ఎంతమందిని కావాలంటే ఆ కెమెరామెన్ గారు చెప్పిన వాళ్ళనే పెట్టుకుంటారు తప్ప ఇదంతా ఎక్కడో ఏదో జరుగుతుందండి. ఆ ఒక్క సంఘటనని కంప్లైంట్ చేయాలండి, ఫెడరేషన్ చేయాలి, ఆ ఆర్గనైజేషన్ చేయాలి, ఛాంబర్కి చెప్పాలి. ఆ రోజు ఆపి షూటింగ్ అవసరమైతే కాల్ షీట్ పోకూడదండి, ఆర్టిస్ట్ డేట్లు పోతాయి, ఇట్లా మాకు ఇబ్బంది ఉందని ఎప్పుడైనా ఈ సంవత్సరంలో వన్ ఇయర్ అయింది ఇక్కడికి వచ్చి ఎవరు చెప్పలేదండి. అట్లా జరగదండి. అది ఎందుకు జరిగిందో ఎక్కడ
అంటే పది మంది కావాల్సిన చోట ఇరవై మంది వస్తామని చెప్పి మీ కార్మికులు అనరా? అలా డిమాండ్ చేయరా? అది అబద్ధమా నిర్మాతలు చెప్పేది?
టూ హండ్రెడ్ పర్సెంట్ పది మంది పనిచేసే చోట ఇరవై మంది వస్తామని ఎప్పుడూ చెప్పరండి. ఒక లిస్ట్ తీయమనండి, వారి ఆ మేనేజర్ని తీసుకోండి లైన్లోకి, మీరు లైవ్లో తీసుకోండి, ఏ సినిమాకి జరిగింది, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, అలా జరిగినప్పుడు మాకు ఫెడరేషన్కి ఎందుకు చెప్పరా? మా మేనేజర్స్ ఏ ఉంటారండి మా యూనియన్ నుంచి, మా మేనేజర్స్ చెప్తే మేము వాళ్ళని కంట్రోల్లో తీసుకుంటాం. ఎందుకు ఇక్కడ అవసరం లేదని మీరు పెడుతున్నారు, ఎవరు డిమాండ్ చేశారు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మేము సీరియస్గానే తీసుకుంటాం, మేము సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. మాకు ఏ నిర్మాత నుంచి ఫిర్యాదు రాలేదని మీడియా ముఖంగా వారు చెప్తున్నారు. అందులో ఏది నిజమో ఏది కాదో మాకైతే తెలియదని మా దృష్టికి రాలేదు.
ఒక యూనియన్లోకి ఒక కార్మికుడు, నైపుణ్యం ఉన్న కార్మికుడు రావాలంటే రానివ్వట్లేదు ఫెడరేషన్. ఈరోజు యూనియన్ రానివ్వట్లేదు. వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు వసూలు చేసి ఈరోజు కార్డు తీసుకుంటేనే లోపలికి రావాల్సి వస్తుంది అనేది అదొక ప్రధానమైన ఆరోపణ. మీ సమాధానం ఏంటి?
నా సమాధానం, నిన్న ఇరవై ఐదు కెమెరాలు మన మన వాళ్ళే వచ్చారని చాలా క్లియర్గా చెప్పానండి, మళ్ళీ చెప్తున్నానండి. వారు వర్కర్ అని ఎలా గుర్తించాలండి? వారి స్కిల్ ఉందనో లేకపోతే వారు చాలా బాగా పనిచేస్తారని ఎట్లా మనకు తెలుస్తుంది చెప్పండి? ఓన్లీ ఏమీ అనుభవం లేకుండా చేసేవారు ఒకే ఒక్క డిపార్ట్మెంట్ ఉంది, డైరెక్షన్ డిపార్ట్మెంట్. చాలా తెలివితేటలతో మేధావతనంతో వచ్చి వాళ్ళ యూట్యూబ్ కానివ్వండి, లేదంటే మన చిన్న చేస్తూ ఉంటారు కదా రోజువారీ సినిమా మన డెమో ఇవన్నీ చేస్తారు. టాలెంట్ ఎక్కడో ఉంటారు, చదువుకుంటారు, లేకపోతే ఇంకో ఇంకో దాంట్లో డైరెక్ట్గా చేయగలిగింది ఒక్కరే ఒక్కరు ఉంటారండి. వాళ్ళకి ఏ అనుభవం అక్కడ. మిగతా వాళ్ళందరూ ట్రైనింగ్ తీసుకోవాలండి, ఎవరైనా కానీ ట్రైనింగ్ తీసుకోవాలండి. ఆర్గనైజేషన్లో ట్రైనింగ్ తీసుకుని అందులో మెంబర్షిప్ తీసుకుని వారి ఫ్యామిలీస్ కోసం, వారి వెల్ఫేర్ కోసం, వారి కుటుంబానికి ఏదన్నా ఇబ్బంది వస్తే, ఈ మెంబర్ని కోల్పోతే, అట్లాగే హెల్త్ ఇన్సూరెన్సు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్సు, ఫ్యామిలీకి ఇబ్బంది వస్తే, మనిషిని కోల్పోతే, మనిషి చనిపోతే ఈ వెల్ఫేర్ పెట్టుకుని వారికి ఏదైతే ఈ ఫండ్ తీసుకుంటారో బిల్డింగ్ ఫండ్గా అట్లా తీసుకుని ఆఫీస్ మెయింటైన్ చేస్తారు. ఇదంతా బ్యాంకింగ్ వ్యవస్థలోనే నడుస్తుందండి. మీరు ఇరవై నాలుగు కార్మిక సంఘాల యొక్క అడ్రస్ను, ఫోన్ నెంబర్ ఇస్తారు, మీరు పర్సనల్గా ఇంటర్వ్యూలు అందరూ తీసుకోండి. అక్కడ మాట్లాడుతుంది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి అండి. మనం కా మనం ఎందుకు తీసుకోవాలంటే కొత్త నీరుని ఆహ్వానించాలి, స్వాగతించాలండి. ఎక్కడో ఒకటో అలా జరుగుంటాయండి, అంతే తప్ప రియల్గా అలా ఉండదండి. అందరూ తీసుకున్నారు, వాళ్ళ పని ఎక్కువ ఉందండి. కొత్త వారు రావాలి, పెద్దవాళ్ళు ఏజ్ అయిన వాళ్ళు రిటైర్ అవుతున్నారు, కొత్త వాళ్ళు రావాలండి, ఇదంతా రాంగ్.
యూనియన్లో పద్ధతి ఎలా ఉంటుంది మీరు చెప్పండి. ఇప్పుడు పబ్లిక్ ఎలా ఉంటుంది యూనియన్లో పద్ధతి? ఒక ఒక ఎవరైనా ఒక టెక్నీషియన్ రావాలంటే ఎలా ఎంటర్ అవ్వగలుగుతారు ఒక ఫెడరేషన్లో, ఒక యూనియన్లోకి?
అసలు ముందు సినిమా పరిశ్రమ గురించి కొత్తగా వచ్చే వరకు పాపం తెలియదండి. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఫస్ట్ కొత్తగా హైదరాబాద్కో లేకపోతే మెడ్రాస్కో, మేమంతా మద్రాస్ వెళ్ళాము, ఏదో ఒకరిని పట్టుకుని ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా రావడం అయితే ఒక రూట్లో వెళ్తారండి. ఏమీ తెలియకుండా వచ్చిన వాళ్ళు చాలా టాప్ పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి. వారు ఎంటర్ అవ్వాలంటే ఎక్కడైనా కూడా అండి, టెక్నీషియన్గా ఎంటర్ అవ్వాలంటే ఆర్టిస్ట్గా అక్కర్లేదు, టెక్నీషియన్గా ఎంటర్ అవ్వాలంటే ఆయా కార్మిక సంఘాలకు వెళ్ళి తిరిగి ఇలా నేను పని నేర్చుకోవాలనుకుంటున్నానని చెప్పి ఆ పని నేర్చుకోవడానికి తిరిగితే ఎక్కడ కుదిరితే వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో వెంటనే అవ్వదండి. అది కొంత సమయం తీసుకుని వాళ్ళు తీసుకుంటారు. తీసుకుని కొంత ఏదైతే మెంబర్షిప్ ఉంటుందో దాన్ని తీసుకోమని కొంచెం పనిలోకి వెళ్ళిన తర్వాత కొద్ది కొద్దిగా కట్టుకోమని చెప్తారు. ఇది ఎప్పుడు స్వాగతించబడే యూనియన్సే తప్ప రిజెక్ట్ చేయబడే యూనియన్స్ ఉండవండి. కొత్త వారందరూ కావాలండి. ఇందులో కొంతమంది వెళ్ళిపోతారు, అందరూ ఉండరండి. వన్ ఇయర్ ఉంటారు, టూ ఇయర్స్ ఉంటారు, మెంబర్షిప్లో కూడా ఉంటారు. ఇప్పుడు రెండు వేల మంది సుమారు ఒక ఆర్గనైజేషన్లో ఉంటే దాంట్లో వెయ్యి పన్నెండు వందల మంది ఉంటారు. మిగతా వాళ్ళు వేరే వేరే పనులు చేసుకుంటారు. ఓన్లీ అప్పుడు ఎలక్షన్ అప్పుడు రావచ్చు, లేకపోతే రారు కూడా రారు, అట్లా ఉంటుందండి.
అయితే ఫైనల్గా ఒక విషయం అడగదలుచుకున్నాను. ABP Desam ఎవరైతే కార్మికులు ఉంటారో యూనియన్ల వారీగా వాళ్ళ కష్టాలు జనాల ముందు ఉంచింది. నిర్మాతల వర్షన్ కూడా మేము వినిపించాం దీనికి సంబంధించి. మీరు ఇప్పటికిప్పుడు ఫెడరేషన్ సమ్మె విరమించాలంటే ఎలా చేస్తే ఈరోజు సమ్మె విరమిస్తుంది ఫెడరేషన్? నిర్మాతలకు మీరు సూటిగా చెప్పాలంటే ఏం చెప్పబోతున్నారు?
చాలా సూటిగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఇది సమ్మె కాదండి. మా యొక్క ఏదైతే మాకు ప్రతి మూడు సంవత్సరాలకి పెంచాల్సింది పెంచమని అడుగుతుంది తప్ప సమ్మె అనేది అసలు లేదండి. వారిని అడిగామండి, ఆ పర్సంటేజ్ విధానం ఏదో మాట్లాడి మాకు చెప్పమన్నాం. చెప్తే మేము వెంటనే మీ ద్వారా తెలియజేయండి, వన్ అవర్ ఇక్కడ వెయిట్ చేసి మాకు మెసేజ్ పెట్టేస్తారు, రేపు ఉదయమే పనిలోకి వస్తారు, ఆగస్టు పదిహేను జెండా వందనం అవగానే వెంటనే పనిలోకి వస్తారండి. మా చేతులు ఏం లేదండి, వారి చేతుల్లో ఇవ్వాల్సింది వారు కదా. ఓనర్స్ ఎవరండి ఇక్కడ? వారు, వర్కర్స్ మనం.
అదే ఏం చేస్తే ఒక్క మెసేజ్తో మీరు పనిలోకి వస్తారు చెప్పండి.
వారు మాకు ఈ విధా ఇట్లా పెంచుతున్నాం, ఈ పర్సంటేజ్ పెంచుతున్నాం, మీరు చెప్పిన ఇట్లా కాదు ఇట్లా అని ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ కోసం పిలుస్తారని చూస్తున్నాం. వెంటనే ఆ మీటింగ్ మేము అంగీకరించి వాళ్ళు అంగీకరించి ఒక మెట్టు ఓ స్టెప్ వాళ్ళది తగ్గి ఓ స్టెప్ మేము తగ్గితే క్లోజ్ అవుతుందండి. ఆ మేము ఆల్రెడీ చెప్పాం, రెండు వాటికి ఓకే అన్నాం, మిగతా రెండు వాటికి మా వాళ్ళు చెప్తా ఉన్నారు. సార్ అసలు ఇవన్నీ ఇచ్చేస్తే మీరు ఏం చెప్తారంటే దానికి ఆన్సర్ లేదండి. ఇప్పుడు వాళ్ళే చెప్పాలి, ఆన్సర్ లేదంటే ఆలోచించి చెప్తా అన్నారు. తప్పుగా ఏం కాదండి, మా ప్రొడ్యూసర్స్తో మాట్లాడి చెప్తాను, అలాగే మా కార్మిక నాయకులతో మాట్లాడి చెప్తాం మేము అంటాం, అంతే కదా.
మీరు కుదరదని చెప్పిన రెండు నిబంధనలు ఏంటి?
అది హాలిడేస్, సండే హాలిడేస్ తీసేశారు కదా అది. అట్లాగే nine to nine one and half call sheet ఉంది, సిక్స్ టు నైన్ అది. ఆ రెండు మాకు వీలు పడవు, కుదరదని కట్ట కరాఖండిగా చెప్పలేదు, ఇది ఇబ్బందికరంగా ఉందని చెప్పడం జరిగింది.
ఫెడరేషన్ సెక్రటరీ అమ్మిరాజు గారితో మాట్లాడాం మనం. ఆయన ఒకటే చెప్తున్నారు, ఏదైతే మీరు అడిగిన నాలుగు డిమాండ్లకు సంబంధించి రెండు మాత్రమే మాకు అభ్యంతరంగా ఉన్నాయి, మిగతా విషయాలు కూడా ఓకే. అయితే పర్సంటేజ్ విషయం తేల్చండి, అవసరమైతే మీరు నష్టాల్లో ఉన్నారు, ఇండస్ట్రీ కష్టాల్లో ఉందని అంటున్నారు కదా, మేము అర్థం చేసుకుంటాం. ముందు మీరు ఎంత ఇస్తారో తేల్చండి, త్వరగా క్లోజ్ చేద్దాం ఇష్యూని, మాకు కూడా ఇండస్ట్రీ నష్టపోవాలని లేదని చెప్పి కూడా ఫెడరేషన్ సెక్రటరీ అమ్మిరాజు చెప్తున్నారు. శేషు, ABP Desam, Hyderabad.